పెద్ద నోట్ల దెబ్బతో కుదేలైపోయినటువంటి పండగలన్నింటిలో మహాశివరాత్రిది మహాఘోరమైనటువంటి ఫ్లాప్ షో. ఈ పండగంటేనే జాగరాలు, ఉయ్యాలలు, వేకువజామునే బీచ్కు ప్రయాణాలు, వైజాగ్లో చూసే మధురానుభూతులివి. కానీ ఈసారేమైంది? మోడీ దెబ్బకి అబ్బా అన్న వ్యాపారాల్లాగే పండగలు కూడా దెబ్బతిన్నాయి. కానీ అది భోగి, సంక్రాంతి వరకే. ఈ పండగకొచ్చేసరికి కొంచెం మెరుగుపడిన పరిస్థితులు శివరాత్రి మీద ఆ ప్రభావం ఏమాత్రం లేకుండా చేశాయి. కానీ ఎందుకొచ్చింది శివరాత్రికి ఇలాంటి పరిస్థితి అంటే హీరోయిన్ భావన తనపై జరిపినటువంటి సెక్షువల్ హెరాస్మెంట్. అసలే రాత్రిపూట జాగరాలు, హరికథా కాలక్షేపాలు మాయమైపోయి హౌసీలు, డిస్కోలు, మిడ్ నైట్ డాన్స్లు రీప్లేస్ చేసేసిన ఈ కాలంలో వేడెక్కిన వాతావరణం, లేడి పిల్లలన్నింటినీ ఒకే చోట చూశామే అన్న ఫీలింగ్తో చుట్టూ చేరే గుంటనక్కల గుంపులు. ఏ పరిస్థితి అనువుగా ఉంటుందో, ఇంకా ఏ పరిస్థితి మరీ అనుకూలంగా ఉంటుందో చెప్పలేం. పోనీ చెప్తే వినే రకమా కొంతమంది సోషలైజ్డ్ అమ్మాయిలది? కానీ వల విసిరేది అవతల వారు అయినప్పుడు, పన్నాగం కూడా వారిదే అయినప్పుడు ఎవరు మాత్రం ఏం చేయగలరు? అందుకే కొంతమంది అమ్మాయిల తల్లిదండ్రులు, అలాగే స్వచ్ఛందంగా మరి కొంతమంది అమ్మాయిలు కూడా హీరోయిన్ భావన ఉదంతాన్ని దృష్టిలో ఉంచుకుని బయటికి రావడం కొంచెం తగ్గించారు. దీంతో పండగ సందడి కూడా వైజాగ్ లో కాస్త తక్కువగానే కనిపించిందని చెప్పొచ్చు. మరో ఫ్రెష్ అప్డేట్ తో మీ ముందుకొస్తా, మీ జిఎన్ఆర్.
శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే.